Rayalaseema రాజకీయాల్లోనే అత్యంత సీనియర్ నాయకుల్లో ఒకరైన chintala ramachandra reddy గారితో మనమున్నాం. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది ఐదోసారి హ్యాట్రిక్ విజయాని కోసం ఆయన పోటీ పడుతున్నారు. ఈ సందర్భంగా ఆయన విశేషాలను కనుక్కుందాం. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో మీరు ఎన్ని సంవత్సరాల ఎమ్మెల్యేగా చేసినా కానీ కేవలం ఎమ్మెల్యేగా పరిమితం అయ్యారు తప్ప మినిస్టర్ కాలేదు. దాని మీద మీ స్పందన?
ఇప్పుడు ఈ యొక్క సామాజిక కోణంలో చూసినప్పుడు సామాజిక సమతుల్యత అన్ని వర్గాలకు, మరి ఎవరైతే ప్రభుత్వ అధినేత ఉంటాడో ముఖ్యమంత్రి గారు అందరికీ అవకాశం ఇవ్వాలనుకునేటప్పుడు కొంత సీనియర్లకు అవకాశం రాకపోవచ్చు. అంత మాత్రాన మంత్రి పదవి రానంత మాత్రాన మనకు గుర్తింపు లేదని కాదు, గౌరవం లేదని కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని రకాలుగా కూడా ఈ పది సంవత్సరాలుగా మాకు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మాకు మర్యాద ఇవ్వడం జరిగింది, గౌరవం ఇవ్వడం జరిగింది. పదవి రానంత మాత్రాన ఎటువంటి నిరుత్సాహం నేను నిరుత్సాహం లోను కాలేదు.
సో పేరుకే మీరు ఎమ్మెల్యే, మొత్తం నడిపించేదంతా పెద్దిరెడ్డి గారు అని చెప్పి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు విమర్శిస్తుంటారు. దాని గురించి మీరు
అది పూర్తిగా అవాస్తవము. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబము మేము చాలా ఒక కుటుంబ సభ్యులు మాదిరి ఉంటాము. మాకు రా నేను చేసేటువంటి పీరియడ్లో నేను చేసినటువంటి ఈ రాజకీయ వృత్తిలో వారి పాత్ర ఉంది, వారు వెనుదనగా నాకు ఉన్నారు, అన్ని రకాలుగా సహాయక సహకారం అందిస్తూ ఉంటారు. మరి మాకు ఆప్తులు కాబట్టి మేము కలిసి ఉంటాం కాబట్టి మరి రకరకాలుగా వ్యాఖ్యానం చేస్తూ చేస్తూ ఉంటాం. మేము పట్టించుకోము, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
పీలేరు నియోజకవర్గానికి సంబంధించి గతంలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు వేసిన కొన్ని భవనాలు అసంపూర్తిగా ఇప్పటికే మిగిలిపోయినాయి. మీరు ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి కానీ దాన్ని పట్టించుకోలేదని చెప్పి ప్రజలు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఉదాహరణకు పీలేరులో వంద పడకల ఆసుపత్రి కానీ, వాయల్పాడులో యాభై పడకల ఆసుపత్రి కానీ, ఇంకా దాదాపు ఒక ఎనభై నుంచి తొంభై కోట్ల రూపాయల వరకు గ్రామీణ ప్రాంతాలకు తార్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా చాలా జరిగినాయి. ఒకటో రెండో మూడో నాలుగు నుంచి మాత్రాన మరి అది నిధులు కొరత వద్ద కావచ్చు, నిధులు ప్రభుత్వము మరి విధులు చేయ చేయకపోవడం కావచ్చు, కొన్ని కొన్ని కారణాలు నిలిచిపోయిండొచ్చు. అంత మాత్రం అభివృద్ధి ఆగలేదు, మిగతాదంతా అభివృద్ధి జరగలేదు అనే మాట అవసరం.
మీ హంద్రీనీవాకి సంబంధించి గతంలో మీరే ఒకసారి లాస్ట్ ఎన్నికల్లో నియోజకవర్గానికి నీళ్లు తీసుకొస్తా ఉన్నారు. మొన్న విడుదలైన నీళ్ళల్లో మీరు ఏమన్నా మాట్లాడారా అధినేత ఏమన్నా?
ఇది ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. మరి ఇది కొన్ని కారణాల వలన మరి ఈ టర్మ్లో మేము మీకు ఈ యొక్క నీళ్లు తీసుకొని రాలేకపోయినా మరి హంద్రీ నివాకు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దానికి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వాలనే అంశం ఆయన దగ్గర ఉంది. ఖచ్చితంగా ఈసారి మేము నీళ్ళు తీసుకొని వస్తాం.
మీ ప్రత్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు రెడ్ శాండల్ స్మగ్లర్ అంటూ పలుమార్లు మీరే ఆరోపించారు. ఇంతవరకు ఆయన మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవడం ఎందుకు సార్?
నేను దాని గురించి ప్రత్యక్షంగా నేను పర్సనల్గా నేను వ్యాఖ్యానించను. ఎందుకంటే రాజకీయాల్లో ఆరోపణలు రకరకాల ఆరోపణలు వస్తూ ఉంటాయి. మరి అది ప్రభుత్వం నిర్ణయించాలి, ప్రభుత్వం విచారణ చేయాలి. మరి ఈ వృత్తిలో ఉన్నాడా లేదా ఏంది అనేది నాకు మనకు తెలియదు.
ఈసారి గెలిస్తే పీలేరుకి ఏం చేయాలనుకుంటున్నారు సార్? పీలేరు నియోజకవర్గానికి డ్రీమ్ ప్రాజెక్ట్ అంటూ మీకు ఏదన్నా ఉందా?
ప్రధానంగా డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటంటే సాగునీళ్ళు తీసుకొని రావాలనేది రావాలి ఇక్కడ డ్రీమ్ ప్రాజెక్ట్. ఏమంటే కరువు ఇక్కడ ఈ యొక్క ప్రాంతాన్ని పలకరిస్తా పోతాం. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి కరువు వస్తుంది. మరి శాశ్వతంగా ఎంతసేపు గుట్ట బోర్ల మీదనే, బోర్వెల్స్ మీదనే మనము ఆధారపడి ఉంటాం ఇక్కడ ఈ రైతాంగం అంతా కూడా. ఇటువంటి పరిస్థితుల్లో శాశ్వతంగా మరి ఇక్కడ దీనికి రైతులకు విముక్తి కలిగించాలంటే ఒకటే మార్గం హంద్రీనీవా జలం రావాల్సింది. ఏది ఏమైనా ఖచ్చితంగా ఈ రోజు కాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మళ్ళీ జగన్మోహన్ గారి ప్రభుత్వం అధికారంలో సధ్యం. ఖచ్చితంగా హంద్రీనీవా నీళ్ళు తీసుకొని వచ్చే ఖచ్చితంగా తీసుకొచ్చాం.
ఈసారి రాబోయే ఎలక్షన్లో ఏ స్ట్రాటజీతో ముందుకు వెళ్ళబోతున్నారు సార్?
అంటే నేను ఐదు సంవత్సరాలుగా నేను పదిహేడు సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసినాను. ఎనిమిదోసారి పోటీ చేస్తున్నాను. నా నివాసం ఇదే. మామూలుగా శాసనసభ్యులు అంటే చాలామంది హైదరాబాద్ ఉంటారు, గెలిచినా బయట ఉంటారు, ఓడిపోయినా బయట ఉంటారు, ప్రజలకు అందుబాటులో ఉంటారు. నేను నిత్యం అందుబాటులో ఉన్నాను. ప్రజలకు నా మీద సానుభూతి ఉంది. నేను మాకు ప్రజల్లో ఎప్పుడు కలిసిపోయి మమేకమై ఉంటాడు, ఇరవై నాలుగు గంటలు మాకు అందుబాటులో ఉంటాడు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మాకు అందుబాటులో ఉంటాడు. మరి సామాన్య మధ్యతరగతి ప్రజలకు, పేదవాళ్ళకంతా అందుబాటులో ఉంటాడు అనేది ప్రజల్లో ఉంటుంది. నేను చెప్పేది కాదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మూడోసారి వందకు రెండు వందల శాతం ఇక్కడ గెలుస్తున్నాము.
గత ఐదు సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో మీ అనుచరులు, వైసీపీ పార్టీకి చెందిన నాయకులు భూ ఆక్రమణలు, మైనింగ్ చేశారని చెప్పి టీడీపీ పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్. దాని మీద
వాస్తవంగా దీని మీద శాసనసభ్యుడిగా, అధికార పార్టీ శాసనసభ్యుడిగా నేనే ప్రస్తావించాను. శాసనసభ్యుడు లెటర్ రాసిన, లేఖ రాసిన ముఖ్యమంత్రి గారికి, ఎవరైతే నా జాతీయ ప్రధాన లోకేష్ ఏదైతే ఆరోపణలు చేశారో దాని మీద విచారణ జరిపించమని నేనే స్వయంగా శాసనసభలో మాట్లాడాను. మరి ఒకటి చేద్దాం మనము. మరి కిరణ్ కుమార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం ఎన్ని జరిగినాయో, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎన్ని జరిగినాయో సమగ్ర దర్యాప్తుకు నేను సిద్ధం.
రాబోయే ఎన్నికలకు సంబంధించి ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు సార్?
నేను ప్రజలకు ఏం చెప్పాలనుకున్నా అంటే, మీరు శాసనసభ్యునిగా ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలని మీరు ఆలోచన చేయండి. నెంబర్ వన్, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఏం మేలు జరిగిందో మీరు ఆలోచన చేయండి. మేము మేలు జరిగింటేనే మేము ఓటేమని మా అధ్యక్షుడు, మా పార్టీ అధ్యక్షుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మేము కూడా చెప్తున్నాం.